జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
ఆస్తిక బంధువులందరికీ, sreebharat వీక్షకులందరికీ హృదయపూర్వక నమస్సులు. శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మికతను మన జీవితములోకి, మన జీవన గమనంలోకి స్వాగతించిన రోజే జన్మ సాఫల్యము అనేటువంటి విషయం గురించి ఈ భాగంలో మనం చెప్పుకునే ప్రయత్నము చేద్దాం. ఎందుకంటేనండి, చాలా మంది ద్వారా మనం విని ఉంటాము, ప్రాపంచిక సాధన అని, ఆధ్యాత్మిక సాధన అని జీవిత సాధనను రెండుగా విభజిస్తున్నారండి. కానీ మిత్రులారా, ఈ రెండుగా విభజన లేదు. చ విలువలతో కూడిన విలువలతో కూడిన సాంప్రదాయ విలువలతో కూడిన లోక కళ్యాణ అభిలాషతో కూడినటువంటి ప్రాపంచిక సాధనయే ఆధ్యాత్మిక సాధన. ఆధ్యాత్మిక సాధన అంటే ఉదయమే లేచాము, ఐదు ఐదు నిమిషాలు దేవుడా నువ్వే దిక్కు అని చెప్పి దండం పెట్టి నాలుగు నామాలు ఐదు స్తోత్రాలు చదివి ఆధ్యాత్మికతను దేవుడు గూటికే కట్టేసి మళ్ళీ బయటకు వెళ్ళి మన ఇష్టాధోరణిగా ప్రవర్తిస్తే ఇది ఆధ్యాత్మిక సాధన కాదండి. ఇలాంటి ప్రాపంచిక సాధన ఏనాడు ఆధ్యాత్మిక సాధనగా పరిణమించదు. ఇలాంటి సాధన ఏనాడు జన్మ సాఫల్యాన్ని ఇవ్వదు. అందుకే ఆధ్యాత్మిక పరిమళాన్ని మన నిజ జీవన గమనములోకి స్వాగతించి ఆధ్యాత్మిక విలువలను మన నైతిక విలువలుగా అనువర్తింప చేసుకుంటేనే మన జన్మనే సాధన అవుతుంది. దీని గురించి అండి ఒక ఇద్దరు గురించి మీతో మాట్లాడతాను. వారిరువురు అండి ఇలాగే శ్రీ లలితా సహస్రనామ వ్యాఖ్యానానికి వచ్చారండి గతములో. చక్కగా విన్నారు. అందులో ఒక మాతృమూర్తి, ఒక గృహిణి ఉంది, తర్వాత ఇంకొక ఉద్యోగి.
లలితా సహస్రనామాలు విన్నారు, వాటికి సంబంధించినటువంటి భావ విశేషాలను విన్నారు, నామములో ఉన్నటువంటి మాధుర్యాన్ని పట్టుకున్నారండి. శ్రీ లలితా సహస్రనామ అమృతాన్ని పట్టుకున్నారండి. అది అది మనకు కావాల్సింది. పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి నైతికత, మహనీయత మన జీవన గమనంలోకి వచ్చిన రోజే మన జన్మ పండుతుందండి, జన్మ సాఫల్యం అవుతుంది. ఆ గృహిణి తాను తాను పట్టుకున్న నామము ఏమంటే ముని మానస హంసిక, భక్త మానస హంసిక అనేటువంటి నామాలలో అర్థం పట్టుకుంది. అంటే శ్రీ వశిన్యాది వాగ్దేవతలు చెప్పారండి ఈ నామాలలో. అంటే అమ్మవారు ఎక్కడ ఉంటుంది అంటే ముని మానస హంసిక, భక్త మానస హంసిక, భక్తుల హృదయాల్లో ఉంటుంది, మునుల యొక్క హృదయాల్లో ఉంటుంది. ముని మానస హంసిక అంటే హంస అంటే ఇక్కడ శ్వాసను కూడా హంస అని పిలుస్తారండి. అందరికీ మంచిని పంచాలే అనేటువంటి చిత్తముతో శ్వాసిస్తున్నటువంటి ఋషుల యొక్క శ్వాసయే అమ్మవారు, హంసయే అమ్మవారు అని ఒక అర్థము తీసుకోవచ్చు. తర్వాత హంస యొక్క ప్రత్యేక గుణం ఏమి? పాలను నీళ్లను వేరు చేస్తుంది. అంటే మునులు భక్తులు ఏది అజ్ఞానమో ఏది జ్ఞానమో దానిని కూడా వేరు చేసి జ్ఞానాన్నే జ్ఞాన మార్గాన్నే అవలంబిస్తారండి. అలాగా అమ్మవారు ఎక్కడ ఉంటుంది అంటే మునుల హృదయాలలో భక్తుల హృదయాలలో ఉంటుంది అనేటువంటి నామ భావ విశేషాన్ని ఈ గృహిణి పట్టుకుందండి. ఇక చాలండి, తరించిపోయింది ఆమె, తరించిపోయింది మిత్రులారా. అంతకి పూర్వమట, దానికంటే పూర్వము అందరి మాదిరిగానే పిల్లల గురించి భయపడుతూ ఏ గుడికి వెళ్ళినా లౌకిక పరమైనటువంటి సంకల్పాలను కోరుతూ కొనసాగించింది తన జీవితాన్ని. ఈ నామార్థము తెలిసిన తర్వాత ఆమెకు తెలిసిందట అమ్మవారు ఎక్కడ ఉంటుంది. అమ్మవారు అంటే దైవం, అయ్యవారు ఎవరైనా అనుకోండి దైవం దైవమే. అమ్మవారు ఎక్కడ ఉంటుంది అంటే భక్తుల హృదయాలలో, మునుల హృదయాలలో, సాధువుల హృదయాలలో, సద్గురువుల హృదయాలలో, సత్పురుషుల హృదయాలలో అమ్మవారు ఉంటుంది అనేటువంటి సత్యము తనకు అర్థమైందట. అప్పటి నుంచి తన జీవిత ధోరణియే మార్చుకుందట అండి. ఆమె ఏం చేసేదట, రోజు అన్నము చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు చారెడు బియ్యము ప్రయత్నపూర్వకంగా ఎక్కువ వండేదట. వండి వంట అయిన తర్వాత ఆ యొక్క అన్నములో కాస్త, ఆ యొక్క వంటలో కాస్త భాగాన్ని ఋషుల కోసమని సంకల్పం చేసి పక్కకు పెట్టి, వీలుంటే ఆమె ఉన్నటువంటి నివాస స్థలములో ఎవరెవరైతే నిష్కల్మష సాధకులు ఉన్నారో, దురాపేక్ష లేని సాధువులు ఉన్నారో, ఎవరైతే అందరి మంచిని కోరేటువంటి సత్పురుషులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రోజు వారికి నివేదన చేసి వచ్చిన తర్వాతనే ఈమె తినేదటండి. అలా జీవనాన్ని కొనసాగించింది. భర్త చూశాడు ఒక రోజు, రోజు ఎక్కడికి వెళ్తుంది అని ఒకరోజు చూశాడట భర్త. ఈమె చేస్తున్నటువంటి సత్కర్మను, సత్కార్యాన్ని చూసి, ఆహా ఎంత ధన్యుడను నేను, ఇంతటి చక్కటి గుణవతి అయినటువంటి ధర్మపత్ని నాకు దొరికింది అని చెప్పి ఇక తాను కూడా తన ఆట మొదలు పెట్టాడటండి. ఏమని తాను కూడా చెప్పేదట తన భార్యకి, చూడు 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 భార్యామణి, సతీమణి, నాకు ఈరోజు బాగా ఆకలిగా ఉంది, కాస్త బియ్యం ఎక్కువ పెట్టు, కాస్త వంట ఎక్కువ చేయని తను కూడా చెప్పేదట. చెప్పిన తర్వాత వంట అయిన తర్వాత, అబ్బో వంట చూస్తే ఇంతగా ఉన్నది, కానీ నువ్వు ప్రేమగా వడ్డిస్తుంటే కొద్దిగా కొద్ది మొత్తముతోనే నాకు కడుపు నిండుతున్నది సతీమణి, మరి మొదలే కాస్త వంటను పక్కకు పెట్టని చెప్పి వంటను పక్కకు పెట్టించి భర్త కూడా ఈవిడితో పాటు వెళ్ళి వంట తినడానికి పూర్వమే వీళ్ళందరి దగ్గరికి తిరిగేదటండి, సాధువుల దగ్గరికి తిరిగేదట. అందరికి గో గోమాతకు అన్నార్తులకు అందరికీ పెట్టి వీళ్ళు వచ్చి తినేదట. ఎందుకు? భగవంతుడు ఎక్కడుంటాడు? భక్తుల హృదయాలలో, సాధువుల హృదయాలలో ఉంటారని తెలిసింది కదా. భక్తులకు, సాధువులకు, మునిశ్రేష్ఠులకు, సాధకులకు, సత్పురుషులకు సేవ చేయడం వారి జీవన నిత్య జీవన ప్రణాళికలో వాళ్ళు పెట్టుకున్నారట అండి. మీరు నమ్మరు మిత్రులారా, ఆవిడ యొక్క ఇద్దరి కొడుకులలో ఒక కొడుకు ఐఐటిలో సీటు సంపాదించి నేడు జీవితంలో గొప్ప స్థాయిలో ఉన్నాడు. ఇం రెండవ కొడుకు ఇంకొక యూనివర్సిటీలో ఉచిత విద్యను పొంది అతడు కూడా చక్కటి స్థాయిలో ఉన్నారు. ఆ పిల్లలు కూడా ఎంత గొప్పవారండి. వారికి వచ్చేటువంటి జీతములో, నెలసరి జీతములో కాస్త అమ్మ నాన్నకు పంపించి మా వంతు కూడా మీరే సేవ చేయండి అని చెప్పి కుటుంబము కుటుంబము మొత్తము తరించిందండి. అబ్బా, మీకు మీతో చెప్తుంటే నాకే ఆనందం అవుతుంది. అంటే నామములో అమ్మవారి నామములో ఉన్నటువంటి జ్ఞానామృతాన్ని వాళ్ళ జీవితంలో స్వాగతించారు కదండి. ఇక జీవితమే ఉద్ధరించబడింది. అప్పటి నుంచి ఏ గుడికి వెళ్ళినా, ఏ ఏ సద్గురువులు కలిసినా ఇక వారి కోరికల గురించి చెప్పుకోవడమే బంద్ చేశారట. కేవలము సాధు సత్పురుష సేవ, అన్నార్తుల సేవ, గోసేవ, విప్రసేవ, సద్గురువుల సేవనే చేస్తున్నారటండి. ఆ సేవలో భాగంగా అన్ని ఆనందాలు అడగకనే వాళ్ళ జీవితంలో కుంభవృష్టిగా, కుండపోతగా కురుస్తున్నాయండి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానామృతం యొక్క అద్భుతం. ఇది ఆధ్యాత్మికత. అమ్మవారి నామాలు కానివ్వండి, అయ్యవారి నామాలు కానివ్వండి, నామాల పారాయణము చేస్తూ నామాలలో ఉన్నటువంటి అమ్మవారి అయ్యవారి నామాలలో ఉన్నటువంటి జ్ఞానామృతాన్ని, నైతిక విలువలను మన జీవితంలో అన్వయించుకున్నప్పుడే మన సాధన పరిపూర్ణమైనటువంటి ఫలశ్రుతిని ఇచ్చినట్టు లెక్క.
నేను ఆశ్చర్యపోయానండి ఆ తల్లి, ఆ మహాతల్లి గురించి. ఇంకొక వ్యక్తి గురించి కూడా మీకు చెప్తాను అనుకున్నాను అన్నాను కదా. సరే, అతడు కూడా ఇలాగే ఎక్కడో అమ్మవారి నామాల యొక్క శ్రీ లలితా సహస్రనామాల యొక్క వ్యాఖ్యానానికి ఎక్కడో వచ్చాడట, ఎక్కడో విన్నాడట. లోకయాత్ర విధాయిని అని అమ్మవారికి నామం ఉందండి శ్రీ లలితా సహస్రనామాలలో. వశన్యాది వాగ్దేవతలు చెప్పారు. హయగ్రీవ అగస్త్య సంవాదంతో మనందరికీ తెలిసింది. లోకయాత్ర విధాయిని అన్ని నామాలకు విన్నాడు. ఈ ఒక్క నామము ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ నామము గురించే ఆధ్యాత్మిక విచారము చేశాడట. లోకయాత్ర విధాయిని అంటే జగత్తు అనే ఈ సంసార యాత్రను విధించింది ఎవరు? అమ్మవారు అని చెప్పి అతడికి అర్థమైందట. అర్థమయ్యి నిజమే కదా. ఇప్పుడు చూడండి, కాశీ యాత్ర, రామేశ్వరం యాత్ర అని చెప్పి ఆధ్యాత్మిక క్షేత్రాల యొక్క యాత్రలను ఎంతోమంది సహృదయులు ఏర్పాటు చేస్తున్నారు. మరి యాత్రను నిర్వహించే వాళ్ళు యాత్రికుల యొక్క సౌకర్యం సౌకర్యము వాళ్ళే చూసుకుంటారు కదండి. యాత్రను నిర్వహించే వాళ్ళు యాత్రికుల సౌకర్యాన్ని వాళ్ళే చూసుకుంటారు కదా. యాత్ర వాహనము భంగపడ్డా రిపేర్ అయినా వాళ్ళే కదండి చూసుకునేది. మరి మనకెందుకు చింత అని చెప్పి యాత్రికులు ఆ యొక్క బస్సులో ఎంత హాయిగా ప్రయాణిస్తారు. మరి లోకయాత్ర విధాయిని అన్నప్పుడు ఈ లోకయాత్రను విధించి లోకయాత్ర యొక్క నిర్వహణను కూడా చూస్తుంది అమ్మవారే కదా అని అతడికి అర్థమైందటండి. అప్పటి నుంచి లోకయాత్రను విధించింది అమ్మ. మరి అమ్మ విధించినటువంటి ఈ ఈ సంసార ఈ జగత్ సంసార యాత్ర మరి ఆమె విధించింది కదా. మరి ఈ యాత్రలో నేను చెడు చేస్తే అమ్మవారి యాత్రకు ఘా విఘాతము చేసినట్లే కదా, మరి అమ్మవారిని అగౌరవపరిచినట్లే కదా అని తెలుసుకొని ఈ లోకయాత్రను తన జీవితాన్ని సత్యవ్రతంగా మార్చుకున్నాడండి ఆయన. తర్వాత లోకయాత్ర విధాయిని కదా, లోకయాత్రను విధించింది అమ్మవారు కదా, మరి ఆవిడే చూసుకుంటుంది, నాకెందుకు ఈ భయాలు, నాకెందుకు ఈ చింతలు అని చెప్పి కర్తృత్వ మాయ నుండి బయటపడ్డాడండి. నేను చేసేది ఏమీ లేదు, ఇన్ని రోజులు నేను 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 అని చెప్పి ఎగురు ఎగురుతున్నటువంటి ఆ ఎగురులాటంతా కూడా సమస్య పోయిందట. చేసేదంతా అమ్మనే, ఆమె లోకయాత్ర విధాయిని, నేను చేసేదేమి, అమ్మవారి చేతిలో నేను ఒక ఆయుధాన్ని అని చెప్పి శరణాగతి భావన చేత సత్కార్యాలు సత్కార్యాలు మొదలు పెట్టాడటండి. ఎంత గొప్ప సంస్కారం చూడండి. అంటే వీరిరువురు, వీరే కాదండి, చాలా మంది ఉన్నారు. సందర్భం వస్తే మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మికతను వాళ్ళ జీవిత వాళ్ళ జీవన గమనంలోకి అనువర్తింపజేసుకున్నారండి. ఈ మనిషి దాని తరువాత తనకున్నటువంటి మానసిక శారీరక రోగాల నుండి బయటపడ్డాడటండి. మనో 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 సుగంధము చేత తన సంసారం అంతా, తన జీవితం అంతా ఆధ్యాత్మిక సుగంధ భరితమయ్యిందట. తన బంధుమిత్ర సపరివారం అంతా కూడా ఇతడి పాత్ర వల్ల, ఇతడి సహాయ సహకారాల వల్ల అందరూ కూడా ఆనందంగా బ్రతుకుతున్నారండి. ఎంతటి ఆధ్యాత్మికత! నిజంగా ఋషుల యొక్క త్యాగం అండి మన జీవితం. వారు వారు వారి జీవితాన్ని త్యాగము చేసి గొప్ప సనాతన విజ్ఞానాన్ని మనకు అందించినప్పుడు ఋషులు మనందరి పట్ల ఉన్నటువంటి దయా దయా హృదయము చేత మనకి ఇచ్చినటువంటి సనాతన విజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని మన జీవన గమనంలో మన జీవన గమనంలోకి అనువర్తింప చేసుకుంటూ మనం అందరము కూడా అమ్మవారి ప్రేమకు పాత్రులం అవుదామని చెప్పి తెలియపరుస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. మీ శివప్రసాద శాస్త్రి.